ప్రభు పేరట మీ అందరికీ షలోం. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. లూకా సువార్త 1వ అధ్యాయము 31వ వచనము. దేవుడు పుట్టుకతో పరిశుద్ధుడుగా ఉన్నాడు. యుగయుగములకు ఆయన పరిశుద్ధుడుగానే ఉన్నాడు. యేసు అనగా రక్షించేవాడు. ఆయన పరలోక రాజ్యము అంతము లేనిదై యుండును. ఈ పరలోక రాజ్యం నిత్య రాజ్యంలోనికి మనల్ని నడిపించడానికి ఆయన నరావతారిగా మరియా అనే గర్భమున జన్మించాడు. నీ నా యొక్క పాపముల కొరకు మనం పొందుకోవలసిన శిక్షకు బదులుగా ఆయన సిలువకు గురి అయ్యాడు. తన ప్రాణంను అర్పించాడు. పాపము చేయని దేవుడు శిక్ష అనుభవించి మనకు రక్షణను దయచేశాడు. పరలోక రాజ్యమునకి వారసులుగా చేశాడు. ఇంత గొప్ప త్యాగము చేసిన మన యేసయ్యకు మనం నిరంతరము ఆరాధించే వారముగా ఉండాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, స్తుతులకు పాత్రుడవైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మేము పాపంలో పడి చెడి నరకానికి ప్రవేశించకుండా నీ యొక్క ప్రియ కుమారుణ్ణి ఈ భూమి మీద అనుగ్రహించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మా కోసము తండ్రి ఒక నరావతారిగా మాకు వలె ప్రభువా ఆయన శిక్షలను అనుభవించాడు. మేము పొందుకోవలసిన శిక్షను ఆయన భరించాడు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఇంతగా నీవు త్యాగము చేసినందుకు నిరంతరము మేము నిన్ను ఆరాధించే వారముగా, మహిమపరిచే వారముగా ఉండాలి. అలాంటి జీవితమును మా అందరికీ దయచేయండి యేసయ్య. తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరత నీ నామంలో తీర్చండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో కూరుకుపోయిన వారు మీరే సహాయము చేసి లేవనెత్తండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య.
ఇంకా ఏ ఏ సమస్యలతో, జాబ్ లేక ప్రభువా, పనులు లేక, ఏ ఇబ్బందులతో, అపవాది తీసుకొచ్చే శోధనలతో కృంగి ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి యేసయ్య. ప్రతి ఒక్కరికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న సేవకులకు మీరు తోడై ఉండి మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయము చేయండి. తెలుగు రాష్ట్రాలను, భారతదేశంను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ఈ చిన్ని ప్రార్థన నీ పాదాల చెంత సమర్పిస్తున్నాము తండ్రి. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతలుంటే మాకు తెలియచేయగలరు. మేము మీకోసము, మీ కుటుంబం కోసము ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.